అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కొయింబత్తూరు మెసరేజ్ కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, మనకి కొయింబత్తూరు మెసరేజర్ కాటన్ అంటే చాలా ఫేమస్ అండి. ఇవి చూడండి, చీరలు అయితే చాలా బాగుంటాయండి, పట్టు చీరలా ఉంటాయండి. ఇవి మనకి పళ్ళు ఈ విధంగా వస్తుందండి. ఇది ప్యూర్ కాటన్ అండి, మెసరేజర్ కాటన్ అండి. ఇది మనకి చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి పళ్ళు ఏ విధంగా ఇచ్చాడో మనకి బ్లౌజ్ కూడా సేమ్ గడిచ్చాడండి. బ్లౌజ్ కూడా ఉంటుందండి దీనికి ఈ చీరలకి. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే చీరలన్నీ కూడా కొయింబత్తూరు చీరలండి. ఇవి కాటన్ అండి. చాలా రిచ్గా ఉంటాయండి చీరలు ఇవి. మీకు పట్టు చీరలాగా మెరుస్తుందండి ఇది. ఈ కాటన్, దీన్ని గ్యాస్ కాటన్ అని కూడా అంటారండి దీన్ని. మంచి క్వాలిటీ చీరలు అండి ఇవి. కేవలం ₹1550 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మన బ్లూ కలర్ అండి ఇది. రెండు చీరలు ఉన్నాయండి బ్లూ కలర్. అన్నీ ఒకే టైప్ అండి. ఇప్పుడు నేను చూపించేయండి కలర్లు చూడండి. మీకు చీర నచ్చితే ఎప్పట్లాగానే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చూడండి ఏ విధంగా ఉందండి చీర అంతా చాలా క్లాస్గా గ్రాండ్గా ఉంటుందండి. ఈ చీరలన్నీ కూడా మనకి సేమ్ అండి. పళ్ళు కూడా అలాగే ఉంటుందండి, బ్లౌజ్ కూడా సేమ్ అండి. మనకు అంచు అంత గడితో వచ్చిందండి. చూడండి, ఈ విధంగా చీరలు వచ్చినాయండి. ఇవన్నీ కూడా కోయంబత్తూరు కాటన్ అండి. ఇది మెసరేజర్ కాటన్ అంటారండి. ఈ చీరలన్నీ కూడాను మనకి ఒకటే కలరు మనకి రెండు వచ్చినాయండి. ఎవరికైనా కావాల్సితే చూడండి, ఒకటే కలరు ఒకటే సేమ్ అండి, సేమ్ చీరలు అండి ఇవి. ఇంక ఈ విధంగా ఉంటాయండి. అలాగే మనకి బ్లూ, మనం చిలకపచ్చ బ్లూ చూసామండి. మనకి గ్రీన్ చూడండి, ఇప్పుడు గ్రీన్ చీర అండి ఇది.
బాటిల్ గ్రీన్ అంటారండి దీన్ని, ఈ కలర్ని. మనకి పళ్ళు సేమ్ అండి పళ్ళు. ఇది కూడా మనకి రెండు చీరలు ఉన్నాయండి. సేమ్ కలర్ చీరలు రెండేసి రెండేసి వచ్చినాయండి. చూడండి ఈ విధంగా ఉంటున్నాయండి చీరలన్నీ కూడాను.
ఆ.
చూడండి ఈ విధంగా ఉంటాయండి. మనకి గ్రీన్ చీరలు కూడా మనకి రెండు చీరలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ₹1550 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి చీరలో కూడా బ్లౌజ్ ఉంటుందండి. మనకి 5.5 చీర వస్తుందండి. 80 సెంటీమీటర్ల పైగా మనకి బ్లౌజ్ వస్తుందండి. అంటే చీర పన్నా కాబట్టి పెద్దది ఉంటుందండి. చీరలు అయితే పెద్దవి ఉంటాయండి. ఈ విధంగా గ్రీన్ కూడా మనం చూసామండి. తర్వాత కలర్ మన సిమెంట్ కలర్ చూద్దామండి. చూడండి సిమెంట్ కలర్ అండి, ఇది డార్క్ సిమెంట్ అండి. కాటన్లో అనేక రకాలు ఉన్నాయండి. మనకి ఎక్కడ కాటన్ తయారైంది ఏ ఊరంటే ఆ ఊరే చెప్తామండి. కొద్ది ఇంచుమించు ఆ చుట్టుపక్కల తయారైన చీరలండి ఇవన్నీ. కోయంబత్తూరులో చాలా చీరలు తయారవుతాయండి. అలాగే కోయంబత్తూరు పట్టు తయారవుతుందండి. కోయంబత్తూరులో అనేక రకాల చీరలు తయారవుతాయి. దాంట్లో భాగంగా ఇవి మెసరైజ్డ్ కాటన్ అంటే కోయంబత్తూరు అండి ఎక్కువగాను. మెసరైజ్డ్ నెంబర్ 1 మెసరైజ్డ్ తయారయ్యేది కోయంబత్తూరు అండి. ఆ దారం అక్కడే తయారవుతుందండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి. మనకి ఈ చుట్టుపక్కలకి ఎక్కడికైనా ఆ దారం కావాలంటే మెసరైజ్డ్ కాటన్ కోయంబత్తూరులోనే దొరుకుతుందండి. చాలా బాగుంటుందండి కాటను. చూడండి ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. ఇది కూడా మనకి రెండు చీరలు రెండు కలర్స్ వచ్చినాయండి. చూడండి ఇదంతా మంచి చాలా నీట్గా ఉండే వర్క్లు అండి ఇవన్నీ కూడాను. ఎందుకంటే ఈ గడి రావాలంటే మనకి మళ్ళీ వర్క్ ఉంటుందండి బ్యాక్ సైడ్. మీకు మళ్ళీ ఈ దారం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు తిప్పితేనే వస్తుందండి ఇది. మీకు లోపల కూడా ఏ గడి ఉండదండి, ప్లెయిన్ అండి. ప్లెయిన్ అంచు మాత్రమే గడి వస్తుందండి. కాంబినేషన్లు అన్నీ బాగున్నాయండి. నచ్చిన వారు మా వాట్సాప్ నెంబర్కి మీరు ఎప్పటిలాగానే మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అన్నది మీకు చెప్తానండి. ఈ మధ్యకాలంలో మీకు వీడియో పెట్టినట్టు చీరలు అయిపోతున్నాయి కాబట్టి ముందుగా ఎవరికైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకేనండి. మాకు డబ్బులు ముందు వేసిన వారికే చీర వస్తుందండి. కాబట్టి గమనించండి, ముందుగా డబ్బులు వేసిన వారికే ముందు పంపిస్తామండి.
చూడండి, ఇది పెసరపొట్టు కలర్లో ఇది ఒక కలర్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి కలరు. ఇవి కూడా మనకి దగ్గర రెండు చీరలు ఉన్నాయండి. సేమ్ అండి, సేమ్ కలర్లు, సేమ్ డిజైన్ అంతా కూడా ఒక్క రకంగానే ఉంటాయండి ఇవన్నీ కూడాను. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి. చీర మనకి ₹1550, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎప్పట్లాగే నేను అంకెలు వేస్తానండి. అంకెలు వేస్తే మీరు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. మీరు పల్లెటూరు అయితే మాకు ముందుగానే తెలియజేయండి. పల్లెటూరు అని ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. మీ ఇంటికి వస్తాయండి చీరలన్నీ కూడాను. మనకి ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. చూడండి, మంచి మంచి చీరలండి ఇవి. మీకు చీరలన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నామండి. ఈ చీరలు నచ్చితే మా వాట్సాప్ నెంబర్ 9963962777 అండి. ఈ నెంబరేనండి నాది. మీరు ఇప్పుడు చూసే నెంబరు, మీరు ఫోన్ చేసే నెంబర్ కూడా వాట్సాప్ నెంబరు, ఫోన్పే నెంబర్ అంతా కూడా ఒక్క నెంబరేనండి. కాబట్టి మీకు నచ్చితే మా చీరలని బుక్ చేసుకోండి. చీరలన్నీ నచ్చాయని అనుకుంటున్నామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
Nanti di bawah mama.